ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఎందుకు భయపడుతున్నావు? పాట పాడుతున్నావు కూడా భయపడుతుంది, తాడిసి పెట్టి పారిపోదాం చూస్తుంది. అరే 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 ఆగు, పల్లెటూరుకి వచ్చినాం. పల్లెటూరు వాతావరణం, అసలు లొకేషన్, పల్లెటూరులో ఒక రూమ్ వేసుకొని వీడియోలు చేసుకుంటే దాని కథే వేరుంటుంది. పడిపోతే మనం పల్లెటూరుకి వచ్చినాం. పల్లెటూరు అంటే తక్కువ అంచనా వేయకండి, కథ వేరుంటుంది, మస్తు ఆహ్లాదకంగా మస్తు ఉంటుంది. పడిపోతే వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti eight hundred model two thousand four petrol version ఈ కార్ అయితే పెట్టారు. Manual steering, manual window, but పోతే స్టాండర్డ్ మోడల్, ఏసీ లేదు. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, పైన క్యారియర్ ఉంది. Two thousand four two thousand twenty four seventh month eighth అంటే రేపటి వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోయినా ఒరిజినల్ ఆర్సీ లేదు, జిరాక్స్ ఆర్సీ ఉంది. కార్ అయితే రన్నింగ్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. MPFI ఇంజన్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ అన్న థర్టీ టూ చెప్పిర్రు, మనం ఒకటే చెప్పినాం twenty seven thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇరవై ఏడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one three seven number పెట్టండి. ఓకేనా? ఎక్కడున్నా ఆడున్నా వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. యాక్చువల్ ఐదు వీడియోలు పెట్టినా రేపు మార్నింగ్ పెట్టేది ఉంటే మళ్ళీ లేట్ చేస్తే మళ్ళీ మీకు అందియాలి ఫస్ట్ అని అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నా. కార్ అయితే ఇది ఓన్లీ ఇరవై ఏడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. రెండు వేల నాలుగు డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఏ మాత్రం లేట్ చేయకండి. చూసిరా మన గేదెరాజు మొత్తం భయపడుతుంది, అటు మళ్ళీంది, ముఖం చూపించట్లేదు. సోల్డ్ అవుట్లో చాలా మంది ఫోటో పెట్టండి అంటే ఫేస్ బ్లర్ చేయమంటారు. ఇదేమో అటు మళ్ళీ ఇది కూడా ఫేస్ చూపించట్లేదు. యూట్యూబ్లో రావడం ఇష్టం లేదట్టుంది. ఓకే, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అన్న. Maruti eight hundred model two thousand four petrol version ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Manual steering, manual window, but పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, hundred percent non accident car అంటున్నారు, కంపెనీ పెయింట్. ఓకేనా? Two thousand four two thousand twenty four seventh month eighth వరకు అంటే రేపటికి ఆర్సీ వ్యాలిడిటీ అయిపోతుంది. జిరాక్స్ ఆర్సీ ఉంది. కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉందన్న. టూ థౌజండ్ ఫోర్ మోడల్, పైన క్యారియర్ కూడా ఉంది. Two thousand four two thousand twenty four seventh month ఎయిత్కు రేపటికి ఆర్సీ వ్యాలిడిటీ అయిపోతుంది. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. దీని ప్రైస్ కూడా థర్టీ టూ థౌసండ్ చెప్పారు. మనమైతే twenty seven thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Twenty seven thousand five hundred కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి ఎయిట్ హండ్రెడ్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బెస్ట్ ఆఫర్ ఇది. కొత్త కారు కొని డ్రైవింగ్ నేర్చుకొని కార్ డ్యామేజ్ చేసుకునే బదులు ఇటువంటి లో బడ్జెట్ కార్ల మీద మీరు డ్రైవింగ్ నేర్చుకోవడం చాలా బెస్ట్. టూ థౌసండ్ ఫోర్ అన్న, two thousand twenty four seventh month eighth అంటే రేపటికి ఆర్సీ వ్యాలిడ్ అయిపోతుంది. బట్ పోతే జిరాక్స్ ఉన్నాయి, ఒరిజినల్ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, పైన క్యారియర్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? Only twenty seven thousand five hundred అన్న. బట్ పోతే MPFI ఇంజన్ ఉంది, ఏమాత్రం మిస్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. ఇరవై ఏడు వేల ఐదు వందలు తగ్గింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right.